ప్రేక్షకులందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మేషరాశి వారిని పరిశీలించినట్టయితే సంపూర్ణ శుభగ్రహమైనటువంటి బృహస్పతి మొదట ప్రతికూలంగాను, మే తర్వాత నుంచి అనుకూలంగాను సంచారం ఏర్పడుతుంది. కాబట్టి ఆర్థికపరమైనటువంటి, కుటుంబపరమైనటువంటి గౌరవ మర్యాదలన్నీ కూడా మే తర్వాత నుంచి వీరికి బాగా లభిస్తాయి. ప్రతికూల గ్రహాలని మేషరాశి వారికి పరిశీలించినట్టయితే కుజ, రాహు, కేతువులు ఈ ప్రతికూల గ్రహాలు కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా సుబ్రహ్మణ్యేశ్వరుడి యొక్క ఆరాధన ద్వారా విపత్కర పరిస్థితుల్ని ఎదుర్కొనేటువంటి సమర్థత ఏర్పడుతుంది. అలాగే కందులు, పెసలు దానం చేయడం ద్వారా ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. ఓం సుబ్రహ్మణ్యాయ నమః అనేటువంటి మంత్రాన్ని మానసికంగా జపించినప్పటికీ కూడా శుభ ఫలితాల్ని కలిగిస్తుంది. ఈ మేషరాశి వారికి ఆదివారము అలాగే మంగళవారం ఈ రెండు కూడా చాలా ముఖ్యమైనటువంటి వారాలు. వివాహాది శుభకార్యాలు ఈ మేషరాశి వారికి ప్రత్యేకంగా ఈ సంవత్సరం కలిసి వస్తాయి.